Hello everyone, welcome back to my channel. ఈరోజు మనం కంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ CAG గురించి ఒకసారి చూద్దాం. కంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆదాయ వ్యయాలను తనిఖీ చేసి నివేదికలను సమర్పించేదే కంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్. ఈరోజు మనం కంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ యొక్క నిర్మాణం, విధులు, ప్రస్తుత CAG ఎవరు అనే సమాచారాన్ని ఒకసారి చూద్దాం. కంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ పదవి గురించి భారత రాజ్యాంగంలోని 148 నుంచి 151 ఆర్టికల్స్ వివరిస్తున్నాయి. CAG అనేది రాజ్యాంగబద్ధమైన పదవి. దీన్ని మన దేశం బ్రిటిష్ వ్యవస్థ నుంచి తీసుకుంది. CAG భారత ఖజానా సంరక్షకుడిగా, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆర్థిక వ్యవస్థకు రక్షకుడిగా వ్యవహరిస్తారు. భారత ప్రజాస్వామ్యంలో సుప్రీంకోర్టు, ఎన్నికల సంఘం, యూపీఎస్సీ లాగానే CAG కూడా ప్రజాస్వామ్య రక్షణ కవచంగా ఉంటుంది. ఆర్టికల్ 149 ప్రకారం CAG తన విధులను నిర్వహిస్తుంది. దీనికి సంబంధించి 1971లో పార్లమెంట్ చట్టం చేసింది. దీన్ని 1976లో సవరించారు. మొదట్లో ఈ పదవిని కంట్రోలర్, అకౌంటెంట్ మరియు ఆడిటర్ జనరల్గా వ్యవహరించేవారు. 1976లో అకౌంట్ అనే విభాగాన్ని వేరు చేశారు. ప్రస్తుతం CAG ఆడిట్ విధులను మాత్రమే నిర్వహిస్తుంది. ఇక CAG యొక్క నిర్మాణాన్ని చూద్దాం. CAG యొక్క నిర్మాణం. CAG నియామకం. రాష్ట్రపతి రాజముద్రతో స్వయంగా సంతకం చేసిన ఆదేశంతో కాగ్ను నియమిస్తారు. కాగ్తో రాష్ట్రపతి పదవీ ప్రమాణ స్వీకారం చేయిస్తారు. కాగ్గా నియమితులయ్యే వారికి రాజ్యాంగపరంగా ప్రత్యేక అర్హతలు లేవు. కానీ సాధారణంగా ఇండియన్ ఆడిట్, అకౌంట్ సర్వీస్లలో అనుభవం ఉండి ప్రభుత్వ కార్యకలాపాల్లో నిష్ణాతులైన వ్యక్తులను మాత్రమే కాగ్గా నియమిస్తారు. పదవీ కాలాన్ని ఒకసారి చూస్తే CAG పదవీ కాలం 6 ఏళ్ళు లేదా 65 సంవత్సరాల వయస్సు నిండే వరకు. దీనిలో ఏది ముందు అయితే దాన్ని పరిగణలోనికి తీసుకుంటారు.
పదవీ విరమణ తర్వాత cag ఏ ఇతర ప్రభుత్వ నియామకానికి అర్హుడు కాదు. పదవీ విరమణ తర్వాత cag ఏ ఇతర ప్రభుత్వ నియామకానికి అర్హుడు కాదు. ఇక జీతభత్యాలు ఒకసారి చూస్తే వీరి జీతభత్యాలను పార్లమెంట్ ఒక చట్టం ద్వారా నిర్ణయిస్తుంది. వీటిని కేంద్ర సంఘటిత నిధి నుంచి చెల్లిస్తారు. కేంద్ర సంఘటిత నిధి నుంచి చెల్లిస్తారు. సుప్రీంకోర్టు న్యాయమూర్తుల జీతభత్యాలతో సమానంగా చెల్లిస్తారు. సుప్రీంకోర్టు న్యాయమూర్తుల జీతభత్యాలతో సమానంగా cag జీతభత్యాలను చెల్లిస్తారు. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe to my channel. ఇక cag యొక్క తొలగింపును గురించి ఒకసారి చూస్తే సుప్రీంకోర్టు న్యాయమూర్తులను తొలగించే పద్ధతిలోనే కాగ్ను కూడా తొలగిస్తారు. అవినీతి, అసమర్థత అనే కారణాలపై పార్లమెంట్ ఉభయ సభల్లో ఓటింగ్ 2/3 వంతు మెజార్టీ నిర్వహించి తీర్మానిస్తే రాష్ట్రపతి కాగ్ను తొలగిస్తారు. cag యొక్క పదవి స్వయం ప్రతిపత్తిని కలిగి ఉంది. cag పదవి స్వయం ప్రతిపత్తిని కాపాడటానికి అనేక ఏర్పాట్లు ఉన్నాయి. పదవీకాల భద్రత, జీతభత్యాలకు రక్షణ, పదవి నుంచి తొలగింపు పార్లమెంటుకు మాత్రమే ఉండటం, పదవీ విరమణ పిదప లాభదాయక పదవుల్లో నియమించడానికి అవకాశం లేకపోవడం, ఇతర సర్వీస్ విషయంలో సుప్రీంకోర్టు న్యాయమూర్తులతో సమానంగా ఉండటం మొదలైనవి స్వయం ప్రతిపత్తికి దోహదం చేస్తున్నాయి. ఇక cag యొక్క అధికారాలు, విధులను ఒకసారి చూస్తే కేంద్ర రాష్ట్ర సంఘటిత నిధి, శాసనసభ కలిగిన కేంద్రపాలిత ప్రాంతాల అకౌంట్లను తనిఖీ చేసి నివేదిక ఇస్తుంది. వివిధ ప్రభుత్వ శాఖలు నిర్వహిస్తున్న వ్యాపార, ఉత్పత్తి, లాభ నష్టాల లెక్కలను తనిఖీ చేస్తుంది, నివేదిక రూపొందిస్తుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు వస్తున్న ఆదాయ వ్యయాలకు సంబంధించిన నియమాలు, పద్ధతులను ఆడిట్ చేసి సక్రమంగా ఉన్నాయో లేదో దానిపై నివేదిక ఇస్తుంది. కేంద్ర ప్రభుత్వ ఆదాయ వ్యయాలను తనిఖీ చేసి రాష్ట్రపతికి, రాష్ట్ర ప్రభుత్వ ఆదాయ వ్యయాలను తనిఖీ చేసి గవర్నర్కి నివేదిక సమర్పిస్తుంది. అమెరికాకు చెందిన పాల్ యాపిల్బీ cag గురించి భారత పాలనకు 2 నివేదికలు ఇస్తూ cag పనితీరు, పాత్రపై తీవ్రంగా విమర్శించారు. ఆడిటర్లకు ఆడిట్ మాత్రమే తెలుసని, పరిపాలనలో వారి పాత్ర పాదాచారుల దారిలా ఇరుకుగా ఉంటుందని పేర్కొన్నారు.
కాగ్కు తన ఆఫీస్ సిబ్బందిపై ఎలాంటి పరిపాలనా నియంత్రణ ఉండదు. అందుకే కాగ్ను alone wolf without chief and చీఫ్గా వర్ణిస్తారు. Alone wolf without chief and చీఫ్గా వర్ణిస్తారు. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe to my channel. ఇక కాగ్ల వరుస క్రమం, ఇప్పటి వరకు కాగ్ల నియామకం, వారి యొక్క పదవీ కాలం, ప్రస్తుత చైర్మన్ గురించిన సమాచారాన్ని ఒకసారి చూద్దాం. మొదట cag వి నరహరిరావు 1948 నుంచి 1954, ఏకే చందా 1954 నుంచి 60, ఏకే రాయ్ 1960 నుంచి 66, ఎస్ రంగనాథన్ 1966 నుంచి 1972, ఏ బక్షి 1972 నుంచి 78, జి ప్రకాష్ 1978 నుంచి 84, టిఎన్ చతుర్వేది 1984 నుంచి 90, సిజే సోమయ్య 1990 నుంచి 96, వికే షుంగ్లు 1996 నుంచి 2002 మధ్యకాలం, విఎన్ కౌల్ 2002 2008, వినోద్ రాయ్ 2008 2013, శశికాంత్ శర్మ 2013 నుంచి 2017 మధ్యకాలం, రాజీవ్ మహర్షి 2017 నుంచి 2020, గిరీష్ చంద్ర ముర్ము 2020 నుంచి 2024 వరకు. ఇక ప్రస్తుత చైర్మన్ నవంబర్లో నియమితులయ్యారు. 2024 నవంబర్ నుంచి ప్రస్తుతం కొనసాగుతూ ఉన్నారు. ఇక ప్రముఖుల వ్యాఖ్యానాలు, కాగుపై ప్రముఖుల వ్యాఖ్యానాలు ఒకసారి చూస్తే, భారత రాజ్యాంగం సృష్టించిన అత్యున్నత శక్తివంతమైన పదవి అని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వ్యాఖ్యానించారు. cag ప్రభుత్వానికి బాధ్యత వహించదు, కానీ తన నివేదికల్లో ప్రభుత్వాన్ని విమర్శించే స్వేచ్ఛ cag ఉందని జవహర్లాల్ నెహ్రూ వ్యాఖ్యానించారు. ఇది friends controller and auditor general CAG గురించిన కొంత సమాచారం మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Pls friend's, like చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నా. Thank you very much guys.